Welcome to Star nine News.
Congress party ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క జన్మదినం సందర్భంగా కొత్తగూడెం చిల్డ్రన్స్ పార్క్ ఎదుట కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటికీ ఎవరెన్ని ప్రలోభాలకు గురి చేసినప్పటికీ పార్టీని వీడకుండా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, ఆదేశాలను పాటిస్తూ కాంగ్రెస్ పార్టీ వాదిగా నిబద్ధతతో పనిచేశారని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలపై పోరాటం చేస్తారని, రాష్ట్రంలో పద్నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి అన్ని వర్గాల ప్రజలను కలుస్తూ వారి సమస్యలను విన్నారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సమస్యలను పరిష్కరిస్తామని ప్రజలకు హామీలు ఇచ్చి తాము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటుందని భరోసా కల్పించారని వివరించారు. బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలపై పోరాటం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేలా మల్లు భట్టి విక్రమార్క చేసిన కృషి ఎనలేనిదని తెలిపారు.
ఒక్క నిమిషం ఇట్రా. రెడీనా? ఒక్క నిమిషం ఇట్రా.
మనం చేస్తున్నాం మిత్రులారా, అందరూ కూడా ఘనంగా ఇంత పెద్ద ఘనంగా వేడుకలు నిర్వహించిన ఈ మొత్తం లైన్లో ఉండాలి. దయచేసి.